హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది ఆరు ఆరు పన్నెండు దారాలు తీసుకున్నాను. ఇది చాలా వాల్యుబుల్ వర్క్ అనమాట. అంటే RING KNOT మీద జర్కన్ స్టోన్ అనేది అంటించేద్దాం అనేది ఫ్లవర్తో సహా వేస్తాను. ముందు RING KNOT ఫ్లవర్ అనేది ఎలా వేయాలనేది చూపిస్తాను అనమాట. మీరు జాగ్రత్తగా చూడండి, చివరి దాకా మీకు అర్థమవుతుంది. చూడండి, హ్యాండ్ వర్క్ సూదితో ముందు దారం అనేది తీసాను. తీసిన తర్వాత రెండుసార్లు తిప్పా. తిప్పి కరెక్ట్గా ఆ రింగ్ అనేది ఆ సూదిలో నుంచే కనిపిస్తుంది. అంటే RING KNOT అనేది వేసేది అక్కడే కనిపిస్తుంది. దాన్ని సరి చేసుకుంటూ నీట్గా ఇలా స్టార్టింగ్ అనేది రింగ్ అనేది వేసేసాను అనమాట. మరొకటి అనేది చూడండి, దాని పక్కనే తీస్తున్నాను అనమాట. ఇలా అనేది మీరు ప్రాక్టీస్ చేయండి, ఖచ్చితంగా వస్తుంది. మళ్ళీ చూడండి, రెండుసార్లు సూదికి తిప్పా. తిప్పిన తర్వాత మళ్ళీ అక్కడ గుచ్చా. గుచ్చిన తర్వాత అది కరెక్ట్గా రింగ్ కనిపిస్తుంది మీకు. ఈ సూదికి గుచ్చంగానే కనిపిస్తుంది రింగ్ అనేది. ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ కరెక్ట్గా దారం వదిలేయండి, సరిపోతుంది. ఇప్పుడు చూడండి, సేమ్ అలాగే ఎలా అయితే నేను చేస్తానో అలా అనేది మీరు చేసుకుని అక్కడక్కడ నిండుగా బ్లౌజ్కి వేసుకున్నా అది అట్రాక్షన్ వర్క్ అయిపోతుంది. ఇలా అనేది రింగ్ అనేది కరెక్ట్గా సైజ్ అనేది చూసారా వదిలేసా. జస్ట్ అలా తిప్పంగానే మీకు ఆ రింగు సైజ్ కనిపించిద్ది అనమాట. దాంట్లో ఉన్న ట్రిక్ అదే అనమాట. మీరు మగ్గం వర్క్ యాప్లో ఇవన్నీ చాలా ఈజీగా ఎలా నేర్చుకోవాలనేది కూడా చాలా చక్కగా చెప్పాము. చివర్లో ఉన్న వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. మగ్గం వర్క్ యాప్ కోర్స్ గురించి, ఫ్రీ ఫ్రీ క్లాసెస్ గురించి కూడా చివర్లో ఒక వీడియో ఉంది, చూడండి. ఇలా అనేది RING KNOT అనేది కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటూ ఒక ఫ్లవర్ లాగా వేసుకుంటూ వెళ్తున్నా. చూశారు కదా, ఇప్పుడు ఎన్ని అయ్యాయి? పైన కింద రెండు అయ్యి మధ్యలో రెండు, అంటే మొత్తం నాలుగు అయ్యాయి అనమాట. మళ్ళీ ఇటువై ఇటువైపు ఒకటి వేస్తున్నా, చివరిది ఇంకోటి వేసామనుకోండి, ఈ ఫ్లవర్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, గాలిలోనే కనిపిస్తుంది మీకు RING KNOT అనేది, అంటే ఆ సైజ్ అనేది కనిపిస్తుంది. చూశారు కదా, అలా అనేది సైజ్ అనేది సూది అనేది ఇలా తీయంగానే కరెక్ట్గా అక్కడ మీకు ఇక్కడ చూడండి, ఒకసారి మళ్ళీ చెప్తున్నాను చూడండి. సూది అనేది జస్ట్ ఇలా తిప్పండి, రెండు సార్లు తిప్పి జస్ట్ అలా గుచ్చండి. గుచ్చంగానే మీకు కనిపిస్తుంది చూసారా RING KNOT అనేది. ఆ సైజ్ మీదే వదిలేయండి చాలు దారం, మీకు ఆ ఫ్లవర్ అనేది కంప్లీట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా అనేది ఫ్లవర్ అనేది వదిలేయండి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం.
ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే,
అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
RING KNOT మీద జర్కన్ స్టోన్ అనేది ఎలా అంటించాలి ఏంటి అనేది చాలా చక్కగా చూపిస్తాను. మీరు చూడండి, ఎక్కడ మిస్ అవ్వకుండా వీడియో అనేది చివరిదాకా చూడండి, మీకు అర్థమవుతుంది. అసలు అదే మంచి వాల్యుబుల్ వర్క్ అనమాట. అంటే RING KNOT మీద కూడా జర్కన్ స్టోన్ అనేది ఎలా అంటించాలనేది ఈ వీడియో యొక్క ఉద్దేశం అనమాట. ముడి వేయడం చూపిస్తున్నాను చూడండి. ఒకసారి వేశాను, రెండోసారి ఇలా గుచ్చాను అనమాట. గుచ్చంగానే అయిపోయింది చూసారా. మరొకసారి చూడండి, దాని పక్కన నుంచి మరొకసారి అనేది తీసేయవచ్చు. లేదంటే మీరు గమ్ అనేది అంటించి జర్కన్ అంటించేస్తే అది ముడి కిందే వచ్చేసిద్ది, ముడి కిందే వచ్చేసిద్ది. మీరు కింద నుంచి దారం కట్ చేసేయవచ్చు. అంటే అది గమ్ పెట్టేసిన తర్వాత ఇంకా ఎక్కడ ఊడదు కదా, కింద కట్ చేసేయవచ్చు దారం మీరు. అర్థమైంది కదా. ముడి అనేది హ్యాండ్ వర్క్లో ఇది కూడా ఒక మంచి టెక్నిక్ అనమాట. ఈ విషయం కూడా మీరు అర్థం చేసుకోండి my dear friends. ఇప్పుడు జర్కన్ స్టోన్ అనేది అంటించేసా. నెక్స్ట్ ఏంటంటే మీకు ఈ RING KNOT మీద జర్కన్ స్టోన్, ఇప్పుడు జర్కన్ స్టోన్ అంటించాను చూసారా మధ్యలో, అదే RING KNOT అనేది కుట్టిన తర్వాత దాని మీద జ జర్కన్ స్టోన్ అనేది ఎలా అంటించాలనేది ఇక్కడ సబ్జెక్ట్ అనమాట. చూడండి, రెండు సార్లు అలా తిప్పి అలా అనేది పైనుంచి ఇలా అనేది చూశాను. చూసి కరెక్ట్గా సైజ్ అనేది చూసి దారం అనేది వదిలేశాను. చూడండి అక్కడ కనిపిస్తుంది చూడండి హోల్, ఆ హోల్లోకి ఇలా వదిలేసా, ఇలా కరెక్ట్గా వదిలేసా. ఆ RING KNOT చూసారా, అలా RING KNOT అనేది కంప్లీట్ అయిపోయింది. దాంట్లో ఒక హోల్ కనిపిస్తుంది చూసారా, ఆ హోల్ అనేది కంపల్సరీగా వచ్చేటట్లుగా మీరు పైనుంచి స్ట్రైట్గా ఇలా చేసుకుని కరెక్ట్గా వదిలేయండి, సరిపోతుంది. చూసారా, మళ్ళీ చూడండి ఇక్కడ హోల్ కనిపిస్తుంది చూసారా. ఆ రింగ్ రింగ్ అనేది తిప్పంగానే మళ్ళీ అలా పైనుంచి ఇలా ఇలా వదిలేయండి. వదిలేయంగానే చూసారా అక్కడ మీకు పర్ఫెక్ట్గా ఆ రింగ్ అనేది దాంట్లో ఉన్న హోల్ అనేది కనిపిస్తుంది. చూడండి, సేమ్ ఫ్లవర్ అనేది కూడా ఈ పక్క అనేది పింక్ కలర్తో వేసాను, లైట్ పింక్తో. మధ్యలో జర్కన్ స్టోన్ అనేది వేసాను. అంటే ముడి అనేది ఒక్కసారి ఇలా దించిన తర్వాత దాని మీద గమ్ అనేది అంటించేస్తే ఆ ముడి అనేది పడిపోతుంది స్ట్రాంగ్గా. ఈ విషయం కూడా మీరు గమనించండి. ఇప్పుడు అస్సలైన వర్క్లోకి వెళ్దాం. అంటే RING KNOTs అనేవి దాంట్లో మీకు జర్కన్ స్టోన్ అంటే ఇప్పుడు ఏదైతే స్టోన్ అంటించానో దాని లోపల ఎలా రావాలి అనేది నేను చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే మీకు హోల్ అనేది కనిపించాలి. ఇంతకుముందు ఫ్లవర్లో చెప్పా అలా హోల్ అనేది రావాలని చెప్పి జస్ట్ ఐడియా కోసం చూపించాను అనమాట. ఇక్కడ చూడండి, ఇలా గట్టిగా లాగండి సూదిని, ఇలా రెండు సార్లు తిప్పిన తర్వాత ఆ సూదికి పట్టుకుని లాగండి, అక్కడ హోల్ కనిపిస్తుంది మీకు. ఆ హోల్ అనేది పై నుంచి ఇలా ఇలా సెట్ చేసుకుంటే ఇప్పుడు ఆ RING KNOT లోపల హోల్ వచ్చేసింది చూసారా. ఆ హోల్ అంటే ఏంటంటే గుంట వచ్చింది. ఆ గుంటలోనే జర్కన్ స్టోన్ అనేది అంటించాలన్నమాట. అర్థమైంది కదా మీకు. మరొకసారి చూడండి, రెండు సార్లు ఇలా తిప్పా, తిప్పి మళ్ళీ కరెక్ట్గా దాని పక్కనే వేసి మళ్ళీ లాగాను అనమాట. చూడండి రింగ్ అనేది పైనుంచి కనిపిస్తుంది కరెక్ట్గా చూడండి. అలా అనేది జస్ట్ అలా వదిలేసా, దాని లోపల హోల్ అనేది వచ్చింది చూసారా. ఆ రింగ్ నాట్లో హోల్ అనేది వచ్చింది. ఆ హోల్లోనే మీకు ఈ గమ్ పెట్టి స్టోన్ అనేది అంటించాలన్నమాట. అర్థమైంది కదా. ఇలా అనేది మరొకసారి ఇలా తిప్పండి, తిప్పి కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఆ హోల్ అనేది సరి చేసుకుంటూ కరెక్ట్గా మీరు ఆ టయానికి అలా వదిలేయండి. వదిలేయంగానే చూడండి మీకు పర్ఫెక్ట్గా అది RING KNOT అనేది వచ్చేస్తుంది. దాంట్లో లోపల కూడా హోల్ ఉంటుందన్నమాట. ఇప్పుడు గమ్ముతో అంటిద్దామన్నమాట. ఈ గమ్ముతో అనేది అంటించేసిన తర్వాత ఎలా అనేది నేను చూపిస్తాను. ముందు ఏంటంటే మరొక RING KNOT అనేది వేద్దాం. చూడండి, ఇలా అనేది కరెక్ట్గా లాగాలి. లాగిన తర్వాత లోపల హోల్ కనిపిస్తుంది రింగ్ నాట్లో. ఆ హోల్ని మీరు జా జాగ్రత్తగా గమనించి స్ట్రైట్ అనేది దారం పట్టుకోండి పైనుంచి. ఆ పట్టుకుని ఎలా అలా చూస్తే ఆ హోల్ అనేది వచ్చేటట్లుగా RING KNOT పడుతుంది మీకు ఖచ్చితంగా. ఒకసారి ట్రై చేయండి, మీకు అర్థమవుతుంది. అలా వేసేసిన తర్వాత చూడండి హోల్ వచ్చేసింది లోపల. ఇలా వచ్చేసిన తర్వాత ఏం చేయాలంటే నెక్స్ట్ చూడండి, ఇప్పుడు చూడండి గమ్ముతో అంటిస్తున్నాను అనమాట. చూడండి ఫ్యాబ్రిక్ గ్లూ అనేది తీసుకోండి. తీసుకుని ఈ గమ్ అనేది కరెక్ట్గా మీకు ఆ ఏదైతే రింగ్ నాట్స్ ఉన్నాయో చూసారా, ఆ రింగ్ నాట్స్లోకి వెళ్ళిపోయి పర్ఫెక్ట్గా ఇలా అనేది ఒక చుక్క అనేది గమ్ అనేది పెట్టండి. ఇటువైపు కూడా గమ్ అనేది ప్రతి దాంట్లో ఇలా గమ్ అనేది పెట్టేసిన తర్వాత ఇది స్ట్రాంగ్గా అంటుకుంటుంది my dear friends. ఇది స్టాండర్డ్గా ఉంటుంది. ఇలా అనేది రింగ్ నాట్స్ మీద జర్కన్ స్టోన్ వేసేవి కాస్ట్లీ వర్కుల్లో యూస్ చేస్తారు. అలా అనేది అక్కడక్కడ యూస్ చేస్తారు, లేదా ఫ్లవర్లో కూడా వేసుకోవచ్చు మీరు ఈ రింగ్ నాట్స్ అనేవి. చూడండి ఎలా గమ్ అనేది పెట్టి జర్కన్ స్టోన్ ఎలా అంటిస్తున్నాను చూసారా. ఇలా అనేది ఆ స్టోన్ అనేది కరెక్ట్గా ఇలా అనేది అంటించాలి. చూడండి మరొకసారి చూపిస్తున్నా. ఇలా అనేది గమ్ మీద కరెక్ట్గా ఈ జర్కన్ స్టోన్స్ అనేవి మీరు ఇలా పట్టుకుని నీట్గా దాంట్లోకి అంటించేయడమే. అంటించేస్తే అవి ఆరిపోయిన తర్వాత చాలా ఎక్సలెంట్ అనేది వర్క్ అయిపోతుంది. ఇలా అనేది అనమాట రింగ్ నాట్స్ మీద జ జర్కన్ స్టోన్ అనేది అంటించుకోవడం అనేది చాలా పర్ఫెక్ట్గా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇవి కాస్ట్లీ వర్కుల్లోనే యూస్ చేస్తారు చాలా వరకు. ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అంతా మీరు పూర్తిగా చేసుకోవచ్చు my dear friends. దీనికి అవుట్లైన్ కుడితే మళ్ళీ ఎక్సలెంట్ లుక్ అనేది వచ్చేస్తుంది అనమాట. లేదు ఇలాగే హ్యాండ్ వర్క్ అనేది ఒక ఒక బార్డర్ లాగా మేము నెక్ చుట్టూ వేసుకుంటాం, లేదంటే హ్యాండ్కి జస్ట్ ఒక బార్డర్ లాగా వేసుకుంటాం అన్నా కూడా వేసుకోవచ్చు. చాలా చాలా లగ్జరీ వర్క్, ఎక్సలెంట్ వర్క్ అయిపోతుంది. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను my dear friends. ఇది అవుట్లైన్ వేసిన తర్వాత ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను. ఇలా అనేది చక్కగా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకున్న తర్వాత చైన్ స్టిచ్ అనేది మీకు వచ్చింది కదా, ఆ చైన్ స్టిచ్చే కరెక్ట్గా మీరు అవుట్లైన్ కుట్టి ఇలా కుట్టుకుంటే జస్ట్ చైన్ స్టిచ్ ఒకటి హ్యాండ్ వర్కులు నేర్చుకున్న వాళ్ళు కూడా చాలా సక్సెస్ అయ్యారు. మీరు కూడా ఆ సక్సెస్ఫుల్ అనేది సాధిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఖచ్చితంగా మా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ అనేది మీకు పూర్తి మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకునే వాళ్ళు ఖచ్చితంగా మగ్గం వర్క్ కోర్స్ గురించి పూర్తి వివరాలు అనేవి మరియు ఫ్రీ క్లాసెస్ గురించి పూర్తి వివరాలు అనేవి ఇప్పుడు వచ్చే వీడియోలో అనేది కంప్లీట్గా చూడండి. ఇలా రింగ్ నాట్స్ అనేవి మీరు ఖచ్చితంగా మీకు అవుట్లైన్ రాకపోయినా కూడా మీరు జస్ట్ అనేది హ్యాండ్కి కానీ అక్కడక్కడ కానీ నిండుగా కానీ లేకపోతే బుటీస్ రూపంలో కానీ అక్కడక్కడ కానీ ఇలా వర్క్ అనేవి చేసుకుంటే మీకు చాలా లగ్జరీ వర్క్గా ఉంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది.
ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్కుతో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్తారు, ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది. స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.